సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయని కూటమి ప్రభుత్వం, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయని కూటమి ప్రభుత్వం.
రైతులకు గిట్టుబాటు ధర వెంటనే. రైతులకు ఇచ్చిన హామీని వెంటనే, రైతులకు ఇచ్చిన హామీని వెంటనే, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే. ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి.
ధాన్యానికి కనీస మద్దతు ధర,
రైతులకు గిట్టుబాటు ధర వెంటనే,
దళారీ వ్యవస్థని
వెంటనే, రైతులకు గిట్టుబాటు ధర వెంటనే, రైతులకు ఇచ్చిన హామీని, రైతులకు ఇచ్చిన హామీలను, రైతులకు ఇచ్చిన హామీలను.
చిన్నగా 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 చిన్నగా.
దూరం నుంచి అయితే షార్ట్ నీట్గా వస్తుంది.
దూరం తీసుకోండి సార్.
సార్ చెప్పండి సార్ విషయం జిల్లా అధ్యక్షులు గారు.
రైతులకు గిట్టుబాటు ధర లేదు. ఇంతకుముందు మా గవర్నమెంట్ రైతులకు అందరికీ గిట్టుబాటు అంటే మీ దగ్గర ఎంఎస్పి మా గవర్నమెంట్ అప్పుడు 1900 ఇచ్చింది.
వచ్చారు సార్.
బయట మార్కెట్లో కూడా 2000. ఇప్పుడు 1350కి అయితే కొనే పరిస్థితి లేదు.
అంతే సార్.
దాంతోపాటు అంతకుముందు వర్షంలో తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసేవాళ్ళు గవర్నమెంట్.
యాడ నా సెల్లు సెల్లు చూడండి,
డైరెక్ట్ దిక్కులేని పరిస్థితి.
నాకు ఈడ పోతున్నా.
మందుల రేటు ఎట్లా ఉన్నాయని కూడా ఇవి రేట్లు బాగున్నాయి కాబట్టి ఏం లేదు. ఇప్పుడు మందుల రేట్లు పెరిగినాయి, వడ్ల రేట్లు తగ్గిపోయినాయి. దాంతోపాటు మనం క్రాప్ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా ఉచిత బీమా ఉన్నది, ఇప్పుడు లేనే లేదు. అంతకుముందు ఏదన్నా ఒకవేళ రైతులకు నష్టం జరిగితే సేమ్ రబీలో జరిగిన, ఒకవేళ రబీలో జరిగిన రబీలోనే ఇచ్చేటోళ్ళం, ఖరీఫ్లో జరిగిన ఖరీఫ్లోనే ఇచ్చేపోయేది.
ఒక్క నిమిషం.
సో అదేం లేదు, అవన్నీ కూడా రైతులకు ఖచ్చితంగా ఉన్నాయి. రైతులకు ఇవ్వాల్సిన అంతకుముందు మేము రైతు భరోసా ఇచ్చినాం. చంద్రబాబు నాయుడు 20,000 ఇస్తానని చెప్పినాడు, ఇంతవరకు లేదు. రైతులకు అవన్నీ కూడా ఇచ్చేస్తే వాళ్ళకు పంట, వాళ్ళకు కనీసం ఆర్థికంగా ఎంత పెట్టుబడి సాయం చేసిన వాళ్ళం.
పెట్టుబడి సార్.
అవన్నీ ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేయాలి.
సార్ శాండ్ కూడా ప్రాబ్లం ఉంది. ఎక్కడ చూసినా డంపులు పెట్టడము ఇబ్బంది
ఎక్స్ట్రాక్షన్స్ చేస్తున్నారు.
ఇప్పుడు డంప్స్ మీరు ఆక్షన్ వేసినారు, ఎక్కడ డంప్స్ ఓపెన్ కాలేదు.
పెడుతున్నారు. ఎక్కడంటే డంపు ఏది ఇళ్ళకు
ఆక్షన్ అయిపోయి 2 నెలలు అవుతుంది సార్, ఎక్కడ కూడా డంపులు ఓపెన్ కాలేదు. మీరు డంపులో ఆళ్ళగడ్డలో ఇప్పుడు 720 రూపాయలకి ఇవ్వాలా అని చెప్పేసి మీరు పేపర్ ప్రకటన ఇచ్చారు, టెండర్ వేసుకున్నారు. టెండర్ వేసుకున్న వ్యక్తి ఇప్పటి వరకు డంప్ ఓపెన్ చేయలేదు. ఆళ్ళగడ్డలో శాండ్ వచ్చేసి ఈ రోజు 2000 రూపాయలకి పోతుంది ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా మళ్ళీ ఎక్స్ట్రాక్షన్
కాదు, ఉచిత ఇసుక అన్నారు. ఎక్కడ ఉచిత ఇసుక ఇస్తున్నారు? ఎక్కడ మీరు కూడా కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్గా పర్యవేక్షణ జరగాలి.
ఇప్పుడు
ఎందుకంటే పేదవాళ్ళకు రావాల్సినది ట్రాక్టర్, అర ట్రాక్టర్ ఏదన్నంటే డంపుల నుంచి తీసుకెళ్తారు.
మీరు
దాన్ని ఈరోజు 1200 రూపాయలు, 1300 రూపాయలు ఒక ఇసుక టన్ను పడుతుంది.
పర్ టన్.
మామూలుగా మా హయాంలో 700, 730 రూపాయలకు ఆ రోజు సైట్కి తీసుకుపోయి ఇవి అక్కడ అక్కడ డెలివరీ ఇచ్చేవాళ్ళము.
డెలివరీ ఇచ్చేవాళ్ళు.
ఈరోజు చూస్తే ఇసుక చూస్తే బంగారు కంటే రేట్ ఎక్కువైపోయింది అది.
షూర్ అండి. ఇది సార్, ఇది మాకు ఇది సార్
అదే కాదండి, నీటి సంఘాల ఎలక్షన్ జేసీ గారు బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రతి ఊర్లో 4-3 ప్రతి సందులో బెల్ట్ షాపులు పెట్టారు. మీరు యాక్షన్ తీసుకోవాలా?
సార్ ఇప్పుడు ఈ మా ఎలక్షన్లకి నో డ్యూ సర్టిఫికెట్స్ ఇవ్వడం లేదు సార్.
నీటి సంఘాల ఎలక్షన్లలో మా వాళ్ళు నామినేషన్ ఒక్క నిమిషం. నీటి సంఘాల ఎలక్షన్లు రేపటికి ఉన్నాయి. ఎన్ఓసి అంటే పలక్కున్నారు.
ఎన్ఓసి లేదు, నో డ్యూ
ఎందుకంటే 30 ఎకరాలు ఆయనకు ల్యాండ్ ఉండింది అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ పేరు మీద 30 ఎకరాలు కట్టాలని కావాల్సిన ఏదో లింకు పెడుతున్నారు. హైకోర్టు ఆర్డర్ నేను చదవలేదు కానీ మా వాళ్ళు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందని ఇప్పుడే చెప్పాడు అన్న, చెప్పాడు నాన్నగారు చెప్పారు. ఇవన్నీ నీటి సంఘాలకు ఎన్ఓసి కట్టించుకొని ఫ్రీగా ఎలక్షన్ జరపండి, తెలిసిపోతుంది ఇలా కథ.
ఫోన్ ఎత్తడం అంటే వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చి ఎంఆర్ఓ చేయొచ్చు కదా సార్.
పోలీసుల బెదిరింపులు.
కానీ ఎంఆర్ఓ ఏమో విఆర్ఓ ఫోన్లు ఎత్తడం లేదని చెప్తున్నారు. Government official phone switch off చేసుకొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు 2 రోజులు తిరిగితే ఎట్లా సార్?
ఓకే
జేసీ గారు, ఇప్పుడు ఈ హార్వెస్టింగ్ జరుగుతుంది కదా, ఆళ్ళగడ్డ.
మనము last 4 days back procurement centre start చేశాం సార్. దీని గురించి మన జిల్లాలో మొత్తం 59 ఆర్ఎస్కేస్లో 9 క్లస్టర్లుగా పెట్టుకొని మనము DCMSకి ప్యాడీ సపోర్టింగ్ ఏజెన్సీగా పెట్టి మనం స్టార్ట్ చేసాము.
స్టార్ట్ అయింది.
అది మాకు కంప్లైంట్లు వచ్చాయి కొన్ని చోట్ల.
కాలేదు. మనకు ఎంఎస్పి కంటే కూడా చాలా తక్కువ.
MSP 2200 ఇచ్చినారు సార్.
మా పక్క అయితే మాది పూర్తి బ్యాక్వర్డ్ ఏరియా డోన్. మా పక్క ఏమైంది, వేరుశనగ ఆల్మోస్ట్ సేల్ కూడా అయిపోయింది. అమ్మేసుకున్నారు రైతులు పాపం. 500-600 తక్కువ, ఎంఎస్పి కంటే 500-600 తక్కువ.
ఇప్పుడు మన సెంట్రల్
వర్షం వచ్చేటట్టు సార్. ఇప్పుడు వారం 10 రోజులు 10-15 రోజుల నుంచి వర్షం సూచనలు కనపడుతున్నాయి, వర్షం వస్తుంది. రైతులు తడిధాన్యాన్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి.
1400 రూపాయలు చెప్తున్నారు సార్.
అదే సార్, మార్నింగ్ కూడా మీటింగ్ పెట్టాను నేను. ఇవాళ ట్రేడర్స్ మీటింగ్ పెట్టాను, గట్టిగా వార్నింగ్ ఇచ్చాము. ఈవెన్ ప్యాడీ సపోర్టింగ్ ఏజెన్సీ పెట్టుకొని మేము కూడా పీవీసీ ఓపెన్ చేసాము. మన జిల్లాలో నాకు తెలిసి చాలా ఏళ్ళ తర్వాత ఫస్ట్ టైం మనం ఈ సంవత్సరం ఓపెన్ చేస్తున్నాము. జనాలు కొంచెం అవేర్నెస్ లేదు
సార్, మా గవర్నమెంట్
40% సబ్సిడీతో సీడ్ సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు 25 అది దొరికేది. రెండోది కలెక్షన్ సెంటర్స్ కట్టడం జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు పెట్టి కలెక్షన్ సెంటర్స్ కడితే ఇంతవరకు దాన్ని ఇనాగ్రేట్ చేయలేదు, ఓపెన్ చేయలేదు. అన్ని చోట్ల కలెక్షన్ సెంటర్స్
అని ఒకసారి ఎంక్వైరీ చేపిస్తాం.
అట్లనే ఈ క్రాప్ ఇన్సూరెన్స్ సార్, బేసిక్ ఇప్పుడు అందరు నష్టపోయినట్టే. 400 300 రూపాయలు రైతుని కట్టుకోమంటే ఎక్కడ కడతాడు సార్ రైతు? దాని మీద ఇంతకుముందు 5 years గవర్నమెంటే కట్టి గవర్నమెంటే ఇచ్చింది కాబట్టి కట్టించి వాళ్ళకి పంట నష్టం ఇచ్చేటట్టు ఏర్పాటు చేయాలి.
సంవత్సరానికి 1200 కోట్లు మన ఉచిత బీమా కోసం గవర్నమెంట్ కట్టేది. ఇంచుమించు 6,000 7,000 కోట్ల మధ్యలో మనకు పోయిన 5 ఏళ్ళలో కట్టడం జరిగింది.
ఓకే సార్, మా లెవెల్లో చేసారు, మేము చేస్తాం సార్. పై లెవెల్ పంపించాల్సి పై లెవెల్ పంపిస్తాము, డెసిషన్ తీసుకుని చెప్తాం
సార్. రాజకీయ
సార్, అట్లనే డీలర్స్ ని సస్పెండ్ చేస్తున్నారు. హైకోర్టు నుంచి స్టే ఆర్డర్లు వచ్చినా కానీ ఎంఆర్ఓ
కొత్తగా జేసీ గారు కొత్తగా బుక్ కీపర్లను రవాణా ముందుకు రానా, కనపడం లేదు సార్. అన్ని కొట్టుకోరు సార్, ముందుకు రండి సార్. మాజీ ఎంపీ గారు ముందుకు రండి సార్, ముందుకు రండి సార్. మేడం మేడం సార్, చక్రపాణి సార్ ముందుకు రండి సార్. రవాణా అందరూ కనపడడం లేదు.
ఇది ఎప్పుడు లేదు ఇంతకుముందు. ఇప్పుడు రావడం రావడమే డీలర్లందరినీ మార్చడము, రావడం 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 రావడం
మన ఇంట్లో ఒక దాసగాన్ని కూడా మార్చాలంటే దానికి ఏదో ఇది ఉంటుంది, కొన్ని పద్ధతులు ఉంటాయి. మన గ్రామీణ ప్రాంతాల్లో ఈ రోజు చేస్తున్నారు.
సార్ ఒకసారి చూడండి సార్ అందరు. సార్
నీటి సంఘాల ఎలక్షన్లు సక్రమంగా జరగాలంటే సెక్రటరీలు ఆడ కూర్చోవాలని చెప్పండి,
చెప్తాం సార్,
అవైలబిలిటీలో ఉండాలని చెప్పండి. దొరకకుండా పోతున్నారు ఊరికే. మీటింగ్లలో చెప్తున్నారు, ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారు, మేము అంత చూస్తాము అంత చూస్తాము, ఏం చూస్తారు
సార్? ఒక్క నిమిషం
పోటీ చేయకూడదు, పబ్లిక్ మీటింగ్ చెప్తున్నారు.
మాజీ ఎంపీ గారు ముందుకు రండి సార్.
పోలీసులను మాత్రం
మనం
ఇంటర్ఫియర్ కాకుండా చెప్పండి. ఒకవేళ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటే రైట్ ఓకే, వీళ్ళు పోలీస్ స్టేషన్లకు పిలిచి మీరు పోటీ చేయొద్దండి అని పెట్టే పరిస్థితులు ఇప్పుడు నా 85 ఏళ్ళు ఎమ్మెల్యే చరిత్రలో పోలీసులు పిలిచి ఎలక్షన్ పాల కేంద్రం ఎలక్షన్ డైరెక్టర్లు పిలిచి మీరు స్టేషన్కి రండి అని సంతకాలు పెట్టడం మొట్టమొదటిసారి. పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు మార్చుకున్నారు. పోలీసులు ఇంత దిగజారి ఇంత మాట్లాడేది మాత్రం మొట్టమొదటిసారి చూస్తున్నాను.
వద్దులే, వద్దు, ఆ పక్కనే వెనక్కి జరుగు. ఏం కాదు.
85 నుంచి రాజకీయాలు
మీరంటే ఉంటే మేము తీసుకుంటే.
చూస్తే రాష్ట్రంలో సూపర్ 6 మాట లేదు, సూపర్ 7 మాట లేదు, రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు, ఏమీ లేదు. అంచేతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ర్యాలీగా వెళ్ళి మేము కలెక్టర్లకంతా ప్రతి జిల్లాలో కూడా అర్జీలు ఇచ్చి రైతులను ఆదుకోవాలా, రైతులను మోసపూరితంగా రైతుల ఓట్లన్నీ వేసుకొని అధికారంలోకి వచ్చారు తెలుగుదేశం పార్టీ వారు. మరి ఈరోజు రైతులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ఇంత మోసపూరిత ఆలోచనతో చంద్రబాబు ఏ విధంగా రైతులను మోసం చేశాడని చెప్పి. అందుకు రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రతి జిల్లాలో కూడా వారికి మద్దతు తెలపడానికి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మీకంతా కూడా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మనకు గిట్టుబాటు ధర కంటే ఎక్కువగా 1750 ఎంఎస్పి ఉన్నా కూడా ఆ రోజు 1900 దాకా ప్రభుత్వం కొనుగోలు చేసింది, ధాన్యాన్ని అంతా కూడా 1900 దాకా ఇచ్చింది.
ఏ కిందికి కిందికి
అదే కాకుండా నీట మునిగిన ధాన్యాన్ని కానీ మొలకపోయిన ధాన్యాన్ని కానీ వీటినన్నింటినీ కూడా కొనడం జరిగింది. మరి రైతులకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా రైతు భరోసా కేంద్రాలు పెట్టారు, అవన్నీ కూడా ఈరోజు నిర్వీర్యం చేశారు. ఆ రైతు భరోసా కేంద్రాల్లో ఆ రోజు విత్తనాలు సబ్సిడీ మీద 40% సబ్సిడీ మీద ఇవ్వడం జరిగింది. ఈరోజు రైతులకు ఇచ్చే విత్తనాలు కూడా అరాకొరగా ఇస్తూ ఉన్నారు. ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ ఏది కూడా సక్రమంగా అందడం లేదు. రైతు భరోసా కేంద్రాల్లో అన్ని సౌకర్యాలు రైతుల కోసం ఏర్పాటు చేస్తే కియోస్క్తో సహా అవన్నీ కూడా నిర్వీర్యం చేశారు.
కొద్దిగా దించు, కొద్దిగా.
అదేవిధంగా ఉచిత బీమా పథకాన్ని మనం ప్రభుత్వమే చెల్లించి రైతులకు సకాలంలో ఆ పంట నష్టాన్ని ఇచ్చే విధంగా ఈ పంట ఇప్పుడు నష్టపోతే ఇప్పుడే ఆ పంట రుణాలు చెల్లించే విధంగా అనేక రకాలుగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు అది ఏది లేకుండా ఉచిత బీమా ఆయన రద్దు చేశారు. ఇస్తా అన్న ఎన్నికల్లో చెప్పాడు 20,000 ఇస్తానని చెప్పి. అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని పెట్టి 20,000 పంట సపోర్టింగ్ ప్రైస్గా ఇస్తా అని చెప్పి చెప్పాడు పంటలు పెట్టుకునే దానికి. అది కూడా చేయలేదు. ఈ రైతు భరోసా కేంద్రాలు రైతుల కోసం పెట్టినవన్నీ కూడా నిర్వీర్యం చేశాడు. ఈ విధంగా రైతులను అన్ని రకాలుగా కూడా మోసం చేశాడు. కాబట్టి రైతులందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి ఒక ఆలోచన కార్యక్రమం ఇది ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరు కూడా మోసపోయిన రైతులందరూ కూడా తగిన రీతిలో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
ఎప్పుడు మాదిరిగానే తెలుగుదేశం పాలన ఎప్పుడైతే ఉంటుందో అది ఖచ్చితంగా రైతులకు వ్యతిరేకమైన పరిపాలన. ఈరోజు చూడండి, 6 నెలలైంది ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని. ఈరోజు వరి ఒక నంద్యాల జిల్లా చూసినట్లయితే ఆళ్లగడ్డ కానీ, ఆత్మకూరు కానీ, నంద్యాల కానీ, నందికొట్కూరు కానీ, బనగానపల్లె కానీ ఇంచుమించు కోత జరుగుతుంది అన్ని చోట్ల. ప్రొక్యూర్మెంట్ మాత్రం, సేకరణ మాత్రం ఎక్కడే కానీ మొదలు కాలేదు. రైతులు ఏం చేస్తున్నారు, ఇంచుమించు 400-500 రూపాయల తక్కువ ధరకు, ఎంఎస్పి కంటే తక్కువ ధరకు అమ్మాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఇంతకుముందు చూస్తే వెనుకబడిన ప్రాంతం డోను తదితర ప్రాంతాల్లో మెట్ట ప్రాంతం ఏదైతే ఉందో వేరుశనగ మీద ఆధారపడిన నియోజకవర్గాలు 6,500 రూపాయలు ఎంఎస్పి ఉంటే ఇంచుమించు 5,000 చిల్లరకి అమ్ముకున్నారు. కోత అయిపోయింది, అమ్మడం కూడా అయిపోయింది అనమాట. ఎంత నష్టపోతున్నారు రైతులు అనేది ఒకసారి అందరూ కూడా గమనించాలి. ఉచిత బీమా 5 సంవత్సరాలు కూడా సంవత్సరానికి 1,200 కోట్ల మాదిరిగా ఇంచుమించు 50 లక్షల మంది రైతులకు ఉచిత బీమా ప్రభుత్వమే కట్టేది రైతుల తరఫున. ఈరోజు ఉచిత బీమా అనే ఊసే లేదనమాట. అంటే రేపు పొద్దున ఏదన్నా కానీ ఇన్సూరెన్స్ రావాలంటే, బీమా రావాలనంటే రైతులకు ఎవరికే కానీ పొరపాటున మంచో చెడ్డో ఎవరన్నా ఎన్రోల్ చేసుకుంటే తప్ప ఎవరికి వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా హార్టికల్చర్ క్రాప్స్ చూసినట్లయితే.